హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పొలంలో పండిన టమాటాలు మీకు నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను మా చిన్నాన్న వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. వాళ్ళు పొలంలోకి అయితే వెళ్ళాను. మా పిన్ని వాళ్ళు వెళ్తున్నారని వాళ్ళు కాయలు కోస్తున్నారు టమాటాలు. ఇవి హైబ్రిడ్ టమాటాలు ఫ్రెండ్స్. కొన్ని పండాయి, ఇంకా కొన్ని పండలేదు. చూడండి, వీళ్ళు నిమ్మ తోటలో ఈ టమాటా తోట అనేది పెట్టారు. ఇదిగోండి, ఇవన్నీ నిమ్మ మొక్కలు. ఇవన్నీ నిమ్మ మొక్కలు. నిమ్మ మొక్కల్లో టమాటా తోట పెట్టారు. నేను కోస్తున్నాను కాయలు. చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి టమాటాలు. చూడండి, చాలా బాగున్నాయి. ఈ తోటలో టమాటా మొక్కలే కాకుండా కాలీఫ్లవర్ మొక్కలు కూడా వేశారు ఫ్రెండ్స్. ఇక చూడండి, చాలా నీట్గా ఉన్నాయి. పురుగు గట్ట పట్టకుండా ఎప్పటికప్పుడు స్ప్రే చేసుకుంటారు. చాలా నీట్గా ఉన్నాయి కాలీఫ్లవర్ అయితే. నేను మా ఇంటికి వెళ్ళేటప్పుడు నేను మట్టుకు తీసుకెళ్తాను. ఈ తోటలో అక్కడక్కడ బంతి మొక్కలు కూడా వేశారు ఫ్రెండ్స్. బంతి పూలు కూడా చాలా అందంగా పూసాయి, చాలా నీట్గా ఉన్నాయి. నిమ్మ మొక్కలు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ లేతగా ఉంది. ఆకంతా చాలా లైట్ గ్రీన్లో ఉంది. కాయలు అయితే ఇప్పుడే వస్తున్నాయి, చిన్న చిన్న కాయలు. ఇదిగోండి, చిన్న చిన్న కాయలు, నిమ్మకాయలు పచ్చివి, ఇంకా పండలేదు ఇవి.
వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you friends, thanks for watching.